పగడాల ప్రవీణ్ కుమార్ కేసులో ఊహించని ట్విస్టులు తెరపైకి వస్తున్నాయి. అయితే నిజానికి మామూలుగా ఒక మనిషికి ప్రమాదం జరిగినా, లేకపోతే ఆయనకు సంబంధించి ఏదైనా రోడ్డుకు యాక్సిడెంట్ జరిగినా కూడా దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏదో ఒకటి ఉంటాయి. కానీ ప పగడాల ప్రవీణ్ కుమార్ విషయంలో అస్సలు ప్రమాదం అనే దానికి ఒక్కటంటే ఒక్క ఆస్కారం కూడా కనిపించటం లేదు అక్కడ సాక్ష్యం కింద. పైగా ఆయన్ని వెనక నుంచి దాడి చేస్తే ఆయన ముందుకు పడటము, దానివల్ల ముఖం ఛిద్రమైపోవటం జరిగిందన్న విషయం క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా ఆయన హెల్మెట్ కూడా కానీ, ఆయన బండికి కానీ చాలా అంటే చాలా చిన్న చిన్న గీతలు, అంటే ఒక మనిషి ప్రాణం పోయేంత రోడ్డు ప్రమాదం జరిగితే బండికి ఏం కాకుండా ఆయన పెట్టుకున్న హెల్మెట్కి ఏం కాకుండా ఉంటుంది అంటే అది చాలా నమ్మశక్యం కాని విషయం. మరొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే ఆయన బైక్ నడిపేటప్పుడు అస్సలు స్పీడ్గానే పోనివ్వడం లేదు. పైగా ఆయన బండిని అక్కడ ఆపటం జరిగింది. అలా ఆపి ఉన్న ఆయన బండిని ఎవరు ఢీకొడతారు? పైగా ఆయన లారీలు లేదా మిగతా మిగతా వాటికి అడ్డు వెళ్ళడం కానీ ఎదురు వెళ్ళడం కానీ ఎక్కడ ఆయన ఏమీ చేయలేదు. ఒక పక్కకి ఆపుకోవడం జరిగింది. కానీ సీసీటీవీ ఫుటేజ్లో మాత్రం ఊహించని దారుణం ఒకటి కనపడుతుంది. అంటే ఏంటి అది ఏంటి అంటే ఆయన చా హెడ్ లైట్ లేకుండా ఇండికేటర్స్తో వెళ్తున్నట్టు తెలుస్తుంది. అయితే మీరు గమనించినట్టయితే ఎక్కడైతే టూ వీలర్స్ అలాగే చిన్న వెహికల్స్ వెళ్తాయో ఆ ఆ లైన్కి ఆయన అవతల వైపు ఉన్నారు. అంటే ఆయన కరెక్ట్గానే వెళ్తున్నారు. లారీలో ఆ వాటి పని మీద అవి వెళ్తున్నాయి. మీరు ఇంకొకటి చూడండి, అక్కడ మామూలుగా ట్రాఫిక్ బ్యారియర్ కోన్స్ ఉంటాయి కదా, ట్రయాంగిల్ కోన్స్, అవి కూడా ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఆయన పైన జరిగింది దాడి మాత్రమే. ఆ అక్కడ ఇక్కడ ఎక్కడా కూడా రోడ్డు ప్రమాదం లేదు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ బండికి ఒక్క చిన్న స్క్రాచ్ కూడా పడలేదు. అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్కి సంబంధించి ఒక పెద్ద సంచలనమైన విషయం ఏంటి అంటే ఆయనది సహజమైన ప్రమాదం కాదు, ఎవరో దాడి చేశారు అని చెప్పేసి ఆయన అభిమానులు అలాగే క్రైస్తవ మత పెద్దలు దానికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా నమ్ముతూ ఉండడంతో పోస్ట్ మార్టంకి సంబంధించి మా ముందే అంటే మాలో ఒకరు నమ్మస నమ్మదగిన వాళ్ళు మీతో పాటు వస్తారు పోలీసుల దగ్గరికి. అయితే మీరు పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి మాకు మాకు సంబంధించిన వ్యక్తి కూడా ఆ వీడియో రికార్డింగ్ లో భాగంగా ఉంటారు అనగానే దానికి సంబంధించి పోలీసులు కూడా ఓకే అన్నారు. దీనికి తోడు పోస్ట్ మార్టంకి సంబంధించి కూడా చాలా వివరాలు ఆ క్రైస్తవ మతానికి సంబంధించిన పెద్దలకు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే దానిలో కూడా కొన్ని ఊహించని నిజాలైతే బయటకు వచ్చాయి. ఇక ఈయన సహజంగానే అక్కడ రోడ్డు ప్రమాదం జరిగిందని చెప్పడానికి కనీసం ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా లేదు. ఇంకా సీసీటీవీ ఫుటేజ్ కూడా అసలు ఆయన ప్రమాదం జరిగిన తర్వాత ఏం జరిగింది, ప్రమాదానికి ముందు ఏం జరిగింది అంటే ప్రమాదానికి ముందు కరెక్ట్గా కొన్ని వెహికల్స్ అంటే ఒక క్షణికం పాటు అట్లా ఒక ఆహ్, బండి వెళ్ళింది. అయితే ఆ సమయంలో ఆయన అక్కడ కింద పడిపోయి ఉండుండొచ్చు. లేదా ఆయన వెనక నుంచి ఎవరైనా కొట్టి ఉండొచ్చు అన్నది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆయన బ ఆయన తల మీద వెనకాల కూడా చాలా తీవ్రమైన గాయమైనట్టు తెలుస్తుంది. నిజానికి బ హ్మ్, అక్కడ చెక్క ఒకటి ఉంది. చెక్క వస్తువు. దాని మీద రక్తం పడాల్సిన అవసరం లేదు. సరే ఓకే. ఆయన సహజంగానే పడిపోయారు అనుకుందాం. అయితే ఏం జరిగింది అంటే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే అసలు ఆ చుట్టుపక్కల ఊరు సభ్యులు కానీ, అంటే అక్కడ ఉన్న వాస్తవ్యులు కానీ, లోకల్ ప పీపుల్ కానీ ఏ కోసన అది సహజమైన మరణం కాదు, అంటే సహజమైన ప్రమాదం కాదు అని చెప్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.